నమస్కారం.
మేడం గారు, 27 సంవత్సరాల తర్వాత బీజేపీ ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. అంటే దీనికి గల ముఖ్య కారణం ఏమంటారు? బీజేపీ ఇతర రాష్ట్రాల్లో అభివృద్ధి చూసి ఢిల్లీ ప్రజలు ఓటేశారంటారా? లేదంటే కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఏదైతే స్కామ్లో ఇరుక్కుపోయింది అది చూసి బీజేపీకి ఓటేశారంటారా?
ఈరోజు ఢిల్లీలో మేము సాధించినటువంటి విజయాన్ని లక్షలాది మంది కార్యకర్తలు ఎవరైతే అక్కడ క్షేత్రస్థాయిలో ఇంటి నుండి దూరంగా వచ్చి అక్కడ నిలబడి పనిచేశారో వారందరికీ కూడా ముందుగా నేను అంకితం చేస్తున్నానండి. ఆ తర్వాత మా అగ్రనాయకత్వం మోడీ గారు కావచ్చు, అదేవిధంగా నడ్డా గారు, అమిత్ షా గారు, బిఎల్ సంతోష్ గారు, వారందరూ కూడా ఎప్పటికప్పుడు కార్యకర్తలకి నాయకులకి మార్గ నిర్దేశకత్వం చేస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మా కార్యాచరణ ఉండాలి అనేటువంటి విషయం మీద ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తూ వస్తున్నటువంటి ఆ నలుగురికి కూడా ఈ యొక్క విజయాన్ని అంకితం చేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదేవిధంగా ఢిల్లీ ప్రజలు విచక్షణతోటి ఆలోచించి గత 10 సంవత్సరాలుగా ఏదైతే అభివృద్ధికి వారిని దూరం చేశారు అటువంటి వారిని కాకుండా నిజంగా వారికి అభివృద్ధిని అందిస్తూ వారిని ప్రగతి పదంలో నడిపించగలిగేటువంటి పార్టీ నాయకత్వాన్ని ఎన్నుకోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో వారందరూ కూడా భారతీయ జనతా పార్టీని అనూహ్యంగా ఆశీర్వదించడం జరిగింది. ఎందుకంటే గెలుస్తాము అనేటువంటి ఒక భావన, ఒక నమ్మకం మా అందరిలో ఉన్నా కూడా ఇంతటి ఘన విజయం ప్రజలు అందిస్తారు అనేటువంటి అంచనా మాకైతే లేదు. కనుక వారందరికీ కూడా, ఢిల్లీ వాసులందరికీ కూడా ఈ యొక్క విజయాన్ని మేము అంకితం చేస్తున్నాము. మీరు ఇందాక అన్నట్లుగానే 10 సంవత్సరాల కాలం కేజ్రీవాల్ గారు కేవలం మాటల వరకే పరిమితం అవుతూ ఎక్కడా కూడా చేతల్లో ఢిల్లీ కావచ్చు లేదా ఢిల్లీలో ఉండేటువంటి పేదలకు కావచ్చు సంక్షేమాన్ని అభివృద్ధిని అందించినటువంటి సందర్భంలోనే ప్రజలు విశ్వాసంతో భారతీయ జనతా పార్టీకి ఓటు వేయటం జరిగింది. ఇవాళ చూసినట్లయితే మేము ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఆ మారుమూల చిన్న చిన్న గల్లీల్లోకి బస్తీల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో ఢిల్లీ అంటే మన దేశ రాజధాని చెత్త కుప్పగా ఉండింది. యమునా నది ఏదైతే ఉందో అసలు ఆ పవిత్రమైనటువంటి యమునా నది ఎంత అపరిశుభ్రంగా ఉందో నేనైతే చెప్పవలసినటువంటి అవసరం లేదు, ఎప్పటికప్పుడు మనం టీవీలో కూడా చూసినటువంటి విషయం. అదేవిధంగా ఢిల్లీలో ఉండేటువంటి ప్రజలకి కేంద్రం లక్షల్లో ఇళ్ళు పేదల కోసం అని చెప్పి కేటాయిస్తే అక్కడ ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి పేదలకి ఇల్లు కేటాయించకుండా ఏ విధంగా కేజ్రీవాల్ గారు ఒక అద్దాల మేడ నిర్మాణం చేసుకుని శీష్ మెహల్ అనేటువంటి పేరు పెట్టారు అక్కడ పేదలందరూ ఆయనకి. కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఫ్లోరింగ్ కావచ్చు, వేలాది రూపాయలు విలువ చేసేటువంటి బేసిన్ లాంటి ఫిక్చర్స్ కావచ్చు, అటువంటి విలాసవంతమైనటువంటి భవనాన్ని ఆయన అయితే నిర్మాణం చేసుకున్నారు. కనుక ప్రజలు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా మొహల్లా క్లినిక్స్ అని పెట్టారు, పేదలకు మేము వైద్యం అందిస్తామని.
కానీ మొహల్లా క్లినిక్స్లోకి వెళ్ళి చూసినట్లయితే అక్కడ కుక్కలు పందులు కనపడ్డాయి, కానీ ఎక్కడా కూడా మనకి డాక్టర్లు కానీ మందులు కానీ కావాల్సినటువంటి వస్తువులు కానీ అక్కడైతే కనపడలేదు. కనుక ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. మేము వారి వద్దకు వెళ్ళి చెప్పినటువంటి సందర్భంలో ఇది నిజమే కదా, ఈ రకంగా మమ్మల్ని వంచారు కదా, కనుక నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించేటువంటి ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకురావాలి, ఆ పార్టీని ఆశీర్వదించాలనేటువంటి భావనతోటి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారని నేను విశ్వసిస్తున్నాను.
మేడం గారు, అలాగే మెజారిటీ రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. ఎక్కడ ఎలక్షన్లో జరుగుతున్నా కానీ బీజేపీ ప్రతిపక్షాలకి ఏమాత్రం అవకాశం ఇవ్వట్లేదు. అంటే దీని వెనక మీకున్న వ్యూహం ఏంటండి?
వ్యూహం అంటే వ్యూహాలన్నీ కూడా పబ్లిక్గా చర్చించుకునేటువంటి అంశాలు కాదండి. కానీ భారతీయ జనతా పార్టీ విశ్వసించినటువంటి విషయం దేశం ముందు, పార్టీ తర్వాత, చివరికే వ్యక్తి అనేటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది భారతీయ జనతా పార్టీ గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. కనుక పార్టీని కనుక మనం బలోపేతం చేసుకుంటే భారత మాత సేవకి అంకితమైనటువంటి పార్టీ భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విశ్వాసం, నమ్మకం కార్యకర్తల్లో ఖచ్చితంగా ఉంది. కనుక రాష్ట్రానికి అనుగుణంగా ప్రతి రాష్ట్రంలో ఒకే రకమైనటువంటి కార్యాచరణతోటి మనం ముందుకు వెళ్ళలేం. కనుక ప్రతి రాష్ట్రానికి అనుకూలమైనటువంటి కార్యాచరణ మా పార్టీ పెద్దలు ఎప్పటికప్పుడు వారు సమీక్షించుకుంటూ కార్యకర్తలకి తెలియజేస్తున్నటువంటి సందర్భంలో మేము ఆ కార్యాచరణ, వారిచ్చేటువంటి ఆ కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని కార్యరూపంలో పెడుతూ భారతీయ జనతా పార్టీని గెలిపించుకునే దిశగా ప్రతి కార్యకర్త, నేను ఇందాక చెప్పాను, లక్షలాది మంది కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం ఏమిటంటే కోట్లో ఉన్నారండి కార్యకర్తలు, కానీ ఏమీ ఆశించరు, మాకు ఇది కావాలి అనేటువంటి ఆశాభావం వారిలో ఉండదు. కేవలం పార్టీకి సేవ చేయటం మాత్రమే. 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుండి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు వారు జెండాని భుజాన మోసి ఆ రకంగా కష్టపడినటువంటి సందర్భంలోనే ఏ రాష్ట్రంలో ఇవాళ ఎన్నిక జరిగినా ఐదర్ మేము అధికారంలోకి వస్తున్నాం, లేదా అధికార పక్ష ఆ కూటమి అధికారంలో ఉన్నటువంటి కూటమిలో భాగస్వాములుగా ఉండగలుగుతున్నాం.
మేడం గారు, అలాగే ఉత్తరాదిలో చాలా బలంగా ఉన్నటువంటి బీజేపీ దక్షిణాదిలో బలం అంతా ఇంకా పెంచుకోకపోవడానికి గల కారణం ఏంటండి?
అంటే దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయండి, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటాయి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం అనుకోండి, ఆంధ్ర రాష్ట్రంలో 2 ప్రాంతీయ పార్టీలతో భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో చూసినా కూడా ఇప్పుడు కేరళ, తమిళనాడు, కర్ణాటకలో ఒకంత బలం పుంజుకోగలిగాము. కానీ కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ఇంకా భారతీయ జనతా పార్టీ నేను ఇందాక అన్నట్లుగా ఖచ్చితంగా ఏ పార్టీకైనా కూడా 2 రకాల అంశాలు చాలా ముఖ్యం అండి. ఒకటి సంస్థాగత పరమైనటువంటి అంశం, రెండు రాజకీయ కోణం. సంస్థాగతంగా పార్టీని ఇవాళ బూత్ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడం మీద ప్రస్తుతం మా దృష్టి అంతా కూడా కేంద్రీకృతమై ఉంది. ఇది సంస్థాగత పరమైనటువంటి అంశం. రాజకీయ కోణం నుండి చూసినట్లయితే ఇప్పుడు మేము పొత్తులో ఉన్నాము. పొత్తు ధర్మాన్ని ఖచ్చితంగా నిర్వర్తిస్తాము, అది మా మా ప్రధానమైనటువంటి అంశం కూడా. కానీ దాంతో పాటుగా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఎప్పుడైతే సంస్థాగత పరమైనటువంటి అంశాలు మేము కంప్లీట్ చేసుకోగలుగుతాము, ఎందుకంటే జిల్లా అధ్యక్షుల నియామకం అయిపోయింది, రాష్ట్ర అధ్యక్షుల నియామకం కావాలి. అది అయిన వెను వెంటనే ఖచ్చితంగా మా అగ్ర నాయకత్వం దాని మీద దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది.
మేడం గారు, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ భారీగా నిధులైతే విడుదల చేస్తున్నారు కేంద్రం నుంచి, పోలవరానికి కావచ్చు, అమరావతికి కావచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి మీ పార్టీ ఎంతవరకు కట్టుబడి ఉందండి?
ఆది నుండి కూడా కట్టుబడి ఉందండి. ఇది ఇవాళ ఇచ్చేటువంటి సహకారం కాదు. 2014వ సంవత్సరం ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందో, పోలవరం ఈ మేరకు నిర్మాణం జరిగిందంటే అది కేంద్రం ఇచ్చినటువంటి నిధులే. అదేవిధంగా ఇళ్ల నిర్మాణం జరిగిన, నీళ్లకి సంబంధించినటువంటి కుళాయిల ఆ కార్యక్రమాన్ని చేపట్టిన, లేదా పేదలకి మనం ఫ్రీగా బియ్యం అందించిన, టాయిలెట్ల నిర్మాణం జరిగిన, పెన్షన్లైనా అన్ని విషయాల్లో కూడా మొదటి నుండి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం యొక్క భాగస్వామ్యం ఖచ్చితంగా ఉన్నది. కాకపోతే అది గుర్తించలేకపోవటం అనేది అది మన దురదృష్టం. ఇవాళ ఏ విధంగా ఆది నుండి కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందో, ఇవాళ కూడా అదే విధంగా కట్టుబడి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి సహకారం అందించడం జరుగుతుంది. కనుక ఏనాడు కూడా జంకలేదండి, వెనుకడుగు వేయలేదు. ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అంకితమవుతూ అక్షరక్రమం కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామి అనే విషయాన్ని వెల్లడించాలి అనేటువంటి అంశానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది.
మేడం, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిగతా పార్టీలు పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాయి. వారి బీజేపీకి వచ్చేసరికి పట్టణాల్లో బలంగా ఉన్నటువంటిది గ్రామ స్థాయి వరకు వెళ్ళేటువంటి చర్యలు ఏ రకంగా తీసుకోబోతున్నారండి?
ఇప్పుడు అన్ని విధాలా కూడానండి. ఇప్పుడు ఇళ్ళు ఉన్నాయనుకోండి, అది కేవలం పట్టణంలో ఉన్నటువంటి పేదలకు కాదు కదా, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరుగుదొడ్లు కావచ్చు, ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి వ్యవసాయ క్షేత్రానికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తోడ్పడిందో ఆ విషయాలన్నీ కూడా వివరించి చెప్పడం. నేను ఇందాక అన్నట్లుగా సంస్థాగత పరమైనటువంటి బలం ఎప్పుడైతే మాకు చేకూరుతుందో, అంటే బూత్ స్థాయిలో కమిటీలు, మండల స్థాయిలో కమిటీలు కనుక మేము వేసుకోగలిగినట్లయితే పటిష్టంగా వారి మాధ్యమంగా మేము ప్రజల వద్దకు వెళ్ళి ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేసేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.